శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆశీస్సులతో YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ జత అండి. YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, కొండ నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత బయలుదేరి రావాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, నందిగాం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, నందిగాం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండింటికే పెట్టమన్నారు లాగారు ఇప్పుడు దాకా. ఏది నీ టైం కట్టి గెలవు కష్టం. రైతులు ఊరుతారు మాడు లేవరా
శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆశీస్సులతో YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు, నందిగాం.
పట్టకూడదు. ఏంది రెడాడి
ఆడికి నువ్వు ఆడికి మరి.
కూర లోపలికి నేను
వార్త.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగామ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి. దూరంగా ఉన్నవారు కొంచెం ముందే బయలుదేరాలండి. మీరు పోటీ అయిన తర్వాత బయలుదేరితే ఇక్కడ రావడానికి దాదాపుగా పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది.
అరే అయ్యా
ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా.
వాడు అటు పోతే ఇరవై నిమిషాలు
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై నిమిషాలు ఎన్ని ఇరవై నిమిషాలు దాటితే ఇంకా అయిపోయినట్టు. ఇరవై నిమిషాలు యాభై ఆరు యాభై రెండు
కట్టేది ఇంకా పెద్ద
ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా ఊరు ఎప్పటి నుంచి ఉంటుందో అది. అదే అదే ఆ బండి, ఆ బండి అది, ఆ బండి అది కోపించారట. ఆయన ఉండగా కోపించారు, ఆయన ఉండగా కోపించారట. నేను కాదు అంటే ఆయన పోయే కోపించింది కాదు.
ఆ బండ అప్పుడు జనం తగ్గిపోయారు కదా.
ఏ ఊరి మీది?
ఏ ఊరు?
మాది విచారాలు.
విశ్వనాథ్ కదా అప్పుడు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జరుగు కొద్దిగా జరుగు, ఇవాళ చూడడానికి వచ్చింది కదా, కొద్దిగా జరుగుతారు. కూర్చోరా, కూర్చో, నిలబడకుండా కూర్చో.
ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది, పది నిమిషములో ఉన్నది.
నా ధరణి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పది రూపాయల మసాలా
రేపు సీనియర్స్ విభాగానికి పెద్ద బండ పోటీ నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులంతా రేపటి రేపటితో పూర్తి ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. రేపు జరిగే పోటీని కూడా తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా
కాదు ఈ మ్యాచ్ అయితే
కమిటీ సభ్యులు, గ్రామస్తులంతా కూడా ఆహ్వానిస్తున్నారు. బయ్యారం పశు ప్రదర్శన కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, బహుమతి దాతలు, యూత్ అంతా ఆహ్వానిస్తున్నారు.
కింద కూర్చో ఇంకా మనం మనం ఎలా ఉంది కాంగ్రెస్
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగామ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి. మూడో జత వారు రెడీగా ఉన్నారు.
చూడాలి.
అమ్మ సోదరి మండలి అటువైపు గట్టు ఉందా? గట్టు మీద కూర్చోండి లోనకి వచ్చి మహిళలు. YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎడకయ్యా జరుగు దెంగు.
చూడండిగా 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 ఇదిగో ఆడు దొరికి.
ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాకపోతే ఈ తల పక్కన నాలుగు వచ్చింది కదా, ఈ తెల్ల పక్కన నాలుగు వచ్చింది.
రెండవ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారు రావాలండి, త్వరగా రావాలి, మీ జత రావాలి. పదకొండో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగు నిమిషములు ఉన్నది.
జొన్న పెడదాకండి, మీకు ఎందుకో గుల్లగొల్లు దక్కండి, మందు కాదు. తక్కాల ఇరవై ఏళ్ళు అడిగింది ఒక్కరా మాకు.
కోసూరు రమ్మనకూడదు ఎరా, కోసూరు రమ్మనకూడదు రిజిస్ట్రేషన్కి.
తీసుకున్నా మాకు శుభ్రంగా పడదా.
ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయిపోతుంది, నల్లదేమో వైట్ కలర్ నల్లదేమో వైట్ కలర్ ఏమో తెల్లగా నల్లగా అవుతుందంట. వైట్ తెల్లగా
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. YVR bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది అయిపోయింది. ఈ రెండింటికి నల్లగా మూడు కనపడుతుంది.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఒరే
ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని అనంతలక్ష్మి గారు విశ్వేశ్వరరావు గారు ఒక్క నిమిషము ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. టేపయ్యా బాబు, టేపు కర్ర లైన్లో పెట్టుకో. టేప్ ఎక్కడుందో? ఉందిలే, ఓకే. సమయము పూర్తయినది. శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆశీస్సులతో YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు అనంతలక్ష్మి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది అడుగులు. మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది అడుగులు.